వైశాఖ పురాణం పద్దెనిమిదవ నారాయణం నమస్కృత్యం నరం నరోత్తమం వ్యాసం నరోజయం విష్ణువు యముని ఊరడించట నారదుడు అంబరీషునితో పలుకుచున్నాడు శృతదేవుడు శృతకీర్తితో ఇట్ల నేను యముని మాటలను విని బ్రహ్మ ఇట్ల నేను ఓయి నీవిందుకు విచారితువు నీవు చూచిన దానిలో ఆశ్చర్యమేమున్నది సజ్జనులకు బాధించినచో దాని వలన ఫలము జీవితాంతం ఉండును శ్రీహరి నామమును ఉచ్చరించినంతనే విష్ణులోకమును చేరుదురు రాజాజ్ఞే వైశాఖ వ్రతమును చేసి శ్రీహరిలోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది నామము ఒక్కసారి పలికినను నూరు అశ్వమేధ యాగముల అనంతరము అవభృధ స్నానము చేసి వచ్చినంత పుణ్యం కలుగును ఎన్ని యజ్ఞములను చేసిన వారైనను పుణ్యఫలములను అనుభవించి మరలా జన్మింపక తప్పదు కాని శ్రీహరికి నమస్కరించినచో పునర్జన్మ ఉండదు శ్రీహరి నామము ఉచ్చరించిన వారు కురుక్షేత్రమునకు పోనక్కరలేదు సరస్వతి మున్నగు తీర్థములందు మునగనక్కరలేదు చేయరాని పనులను చేసిన వారైనను ఎంత పాపము చేసినను మరణకాలమున విష్ణువును స్మరించినచో శ్రీహరి పదమును చేరుదురు తినరాని దానిని తిన్నవారును శ్రీహరిని స్మరించినచో పాపములను పోగొట్టుకుని విష్ణు సాయుధము అందుతరు ఇట్టి శ్రీ ఇష్టమైనది వైశాఖ మాసము వైశాఖ దర్శనములను విన్నచో సర్వ పాపములను హరించును విష్ణు ప్రియమకు వైశాఖ వ్రతమును ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది మనలందరి మన అందరిని సృష్టించిన సర్వ జగన్నాథుడు శ్రీ మహావిష్ణువు అట్టి వాణిని సేవించిన వారు విష్ణులోకము చేరుటలో ఆశ్చర్యమేమున్నది కీర్తి మంత్రుడు శ్రీహరి భక్తుడు శ్రీహరికి ఇష్టమైన వైశాఖ మాస వ్రతమును చేసిన వారి అందు శ్రీహరి ప్రీతుడై వారికి సాయపడుట సహజమే కదా యమధర్మరాజా శ్రీహరి భక్తుడకు ఆ రాజును శిక్షింపగల శక్తి నాకు లేదు శ్రీహరి భక్తులకు ఎప్పుడునూ ఉండదు కదా జన్మ మృత్యు జరావ్యాధి భయం ఉండదు యజమాని చెప్పిన పనిని అధికారి శక్తి కొలదే ఆశ్చర్యంపై యత్నించినచో అతడు పనిని పూర్తి చేయకపోయినను నరకమునకు పోడు. తన శక్తికి మించినచో ఆ విషయమును యజమానికి నివేదించిన అధికారి సేవకుడు పాపం నందడు వానికి కెట్టి దోషమును లేదు యజమాని చెప్పిన పని శక్తికి మించినప్పుడు అది వాని దోషం కాదు అని బ్రహ్మ యముని బహు విధములుగా ఊరడించను అప్పుడు యముడు బ్రహ్మ మాటలను విని స్వామి నీ ఆజ్ఞను పాటించే నేను కృతార్థుడనైతిని అన్నిటినీ పొందితిని ఇక చాలును నేను మరల నా పూర్వ ఉద్యోగంలోనికి వెళ్ళజాలను కీర్తిమంతుడి పరాక్రమంతో వైశాఖ వ్రతములతో భూమిని పాలించుచుండగా నేను ఆ అధికారమును వహింపను ఆ రాజు వైశాఖ వైశాఖ వ్రతమును మానున్నట్లు చేయగలిగినచో నేను తండ్రికి గయాశ్రాద్ధమును చేసిన పుత్రుని వలె సంతృప్తి పడుదను కృపాకరా నా ఈ కోరిక తీరినట్టి ఉపాయమును చెప్పు అప్పుడు నేను మరల నా కర్తవ్యం నిర్వహింపబోదును అని ప్రార్థించను అప్పుడు బ్రహ్మ యమధర్మరాజా భక్తుడకు అతనితో నీవు విరోధపడట మంచిది కాదు నీకు కీర్తి కోపం కోపమున్నచో మనం శ్రీహరి వద్దకు పోదు జరిగినదంత శ్రీమన్నారాయణకు చెప్పి ఆయన చెప్పినట్లు చేయుదుము సర్వలోకములకు కర్తయుగా శ్రీమన్నారాయణుడే ధర్మపాలకుడు మనలను శిక్షించు దండధరుడు మనలను ఆజ్ఞాపించు నియామకుడు శ్రీహరి మాటలకు మనము బదులు చెప్పదగినది ఉండదు కీర్తిమంతుడును శ్రీహరి భక్తుడగుటచే అతనికి బదులు చెప్పజాలము మనం శ్రీహరి యొత్తకే పోవుదమని యమధర్మరాజును వెంటనేడుకొని క్షీర సముద్రము గడక అరిగాడు జ్ఞానస్వరూపుడు నిర్గుణుడును సాంఖ్యయోగములతో కూడిన వాడును పురుషోత్తముడు అగు శ్రీహరిని స్థుతించను అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమయ్యాను బ్రహ్మ యమధర్మరాజు ఇద్దరును శ్రీహరికి నమస్కరించరి శ్రీహరియు వారిద్దరిని చూచి మీరిద్దరూ ఎందుల కిచరకు వచ్చి తిరిగి రాక్షసుల వల్ల బాధ కలిగినదా యముని ముఖము వాడి ఉన్నదేమి అతడు శిరమ వంచుకుని ఎలా ఉన్నాడు బ్రహ్మ ఈ విషయం చెప్పమని అడిగాడు అప్పుడు బ్రహ్మ మీ భక్తులకు కీర్తిమంతుని పరిపాలనలో ప్రజలందరినూ వైశాఖ వ్రతమును పాటించి విష్ణు లోకమును చేరుచున్నారు అందువలన యమలోకము శూన్యమై ఉన్నది అందుచే అతడు దుఃఖపడుచున్నాడు ఆ దుఃఖము నాకుకొనలేక కర్తవ్యపరాయముడు కీర్తిమంతుని పైకి దండెత్తి వెళ్ళెను తుదకు యమదండమును కూడా ప్రయోగించను కీర్తిమంతుని రక్షించుటై వచ్చిన మీ చక్ర వచ్చను నేనును ఏమి చేయదును స్వామి మీ భక్తులను శిక్షించుటకు మేము చాలము అందువలన మేము నీ శరణు గూరి వచ్చితిమి తువి నీ శి నీ భక్తుని శిక్షించి ఆత్మీయుడైన యముని కాపాడుమని బ్రహ్మ పలికెను శ్రీ మహావిష్ణువు ఆ మాటలను విని నవ్వి యముని బ్రహ్మను చూచి ఇట్లనెను నేను లక్ష్మీదేవి నేనను నా ప్రాణములను దేహమును శ్రీవత్సమును కౌస్తభమును శ్వేత శ్వేతదీపమును వైకుంఠమును క్షీరసాగరమును శేషుణ్ణి గరుత్మంతుని దేని నైనను విడిచదను కాని నా భక్తుని మాత్రము విడవను సమస్త భోగములను జీవితములను విడిచి నాయందే ఆధారపడి ఉన్న ఉత్తమ భక్తిని ఎట్లు విడిచదను యమధర్మరాజా నీ దుఃఖము పోవటొక ఒక ఉపాయమును కల్పింపగలను నేను కీర్తిమంత మహారాజునకు సంతుష్టుడనై పదివేల సంవత్సరముల ఆయుర్ధాయం నిశ్చితని ఇప్పటికి ఎనిమిది వేల సంవత్సరములు గడిచినవి ఆ తరువాత వేణుడను దుర్మార్గుడు రాజు కాగలడు అతడు నాకు ఇష్టమైన ఇష్టములైన వేదోక్తములకు సదాచారం నశింప చెయ్యను పెక్కు దురాచారములను ఆచరణలో నుంచును అప్పుడు వైశాఖ మాస ధర్మములను ఆచరించువారు లేక లోపించును ఆ వేణుడును తాను చేసిన పాప బలము నశించును అటు పిమ్మట నేను పేరున జన్మించి ధర్మ సంస్థాపన చేయుదును అప్పుడు మరలా వైశాఖ ధర్మములను లోకమున ప్రవర్తింప చేయగలను భక్తుడైన వాడు నన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి వ్యామోహమును విడిచి వైశాఖ ధర్మములను తప్పక పాటించు కాని అట్టివాడు వేయి మందిలో నపడును అనంత సంఖ్యలోనూ జనులలో కొలది మంది మాత్రమే నా ఈ వైశాఖ ధర్మములు నెరిగి పాటిస్తారు మిగిలిన వారు అట్లు కాక కామ వ్యవస్థలై అందరు యమధర్మరాజా అప్పుడు నీకు నీకు వలసినంత పని ఉండును విచారపడుకు వైశాఖ మాస వ్రతం నందున నందును నీకు భాగం నిప్పించును వైశాఖ వ్రతంను ఆచరించిన వారందరూ నీకు భాగంనిచ్చినట్లు చేయదను యుద్ధములో నిన్ను గెలిచి నీకేవలసిన భాగము రాకుండా చేసిన కీర్తిమంతుని నుండి నీకు భాగము వచ్చినట్లు చేయదను నీకు రావలసిన భాగము కొంత అయినా వచ్చినచో నీకును విచారం ఉండదు కదా అంటే ఇచ్చిన గమనింపవలసిన విషయం ఇది కీర్తిమంతుడు యముని ఓడించి భాగమును గ్రహించడ ఏమని సందేహం రావచ్చును వైశాఖ వ్రతం చేసిన పాపాత్ములు నరకమునకు పోకుండా విష్ణులోకమునకు పోవుట అనగా నరకమునకు పోవలసిన వారు యముని భాగము కానివారు యముని భాగము కాకుండా విష్ణులోకమునకు కారణం ఎవరు రాజైన కీర్తిమంతుడు ఇతడి శాసనము చేసి బలవంతంగా ప్రజలందరినీ వైశాఖ ధర్మం ఆచరించే వారినిగా చేశారు కావున యముని భాగమును కీర్తిమంతుడు అనగా శ్రీహరి ఇప్పుడు శ్రీహరి వైశాఖ ధర్మమును ఆచరించేవారు యమునికి కూడా భాగం ఇచ్చినట్లు చేయుదరు అనగా వైశాఖ వ్రతమును ఆచరించు కీర్తిమంతుడు యమునకు తానును భాగమునిచ్చినట్లు చేయును ఇందువలన యమధర్మరాజు మనస్సును కోరట కలుగునని శ్రీహరి అభిప్రాయం వైశాఖ వ్రతమును ఆచరించేవారు వారు ప్రతి దినమును స్నానం చేసి నీకు అరిక్ష్యమనిద్దురు వైశాఖ వ్రతము చివరి నాడు జలపూర్ణమైన కలసమును పెరుగన్నమును నీకు సమర్పితురు అట్లు చేయని వైశాఖ కర్మల న్యూస్ వ్యర్థములగును అనగా వైశాఖ వ్రతముచరించు వారు ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యముయవలయను మరియు వ్రతాంతమున జలపూర్ణమైన కలసమును పెరుగన్నమును యమునకు నివేదింపవలయను యముని పేరుతో దానం ఇయ్యవలను అట్లు చేయని వారు పూజాది కర్మలు వ్యర్థములగునని భావం కావున యమధర్మరాజా నీకు ఈ విధముగా భాగం నుంచి కీర్తిమంతునిపై కోపమును విడువు ప్రతి దినము స్నానమున ఆర్ఘ్యమును చివరి దినమున జలపూర్ణ కలసమును పెరుగన్నమును భాగముగా గ్రహింపము ఇట్లు చేయని వారి వైశాఖ కర్మలు వ్యర్థమై వారు చేసిన పుణ్య పాపములను అనుసరించి నీ లోకమున నందురు ధర్మాధర్మము నిర్ణయించు నిన్ను విడిచి నన్ను మాత్రమే సేవించిన భక్తులను నా ఆజ్ఞానుసారము శిక్షింపము వైశాఖ వ్రతమున నీకు ఆర్ఘ్యము అయ్యని వారు విఘ్నము కలిగించి విఘ్నము కలిగించి శిక్షింపు కీర్తిమంతుడును నీకు భాగమునిచ్చినట్లు సునందుని వాని కడకు పంపుదును సునందుడును నా మాటను కీర్తిమంతులకు చెప్పి నీకు భాగం ఇప్పించను అని పలికి శ్రీహరి యమధర్మన యమధర్మరాజు అచ్చటిని ఉండగానే సునందుని కీర్తిమంతుడిని కడకు పంపాను సునందుడును కీర్తిమంతునకు శ్రీహరి సందేశమును చెప్పి కీర్తిమంతుని అంగీకారమును కొని శ్రీహరి కడకు వచ్చి ఈ విషయమును చెప్పాను శ్రీహరి ఈ విధముగా యమధర్మరాజును ఒరడించి అంతర్ధానమునందెను బ్రహ్మయును యమునకు చెప్పవలసిన మాటలను చెప్పి జరిగిన దానికి విస్మయపడుచు తన వారితో కలిసి తన లోకమునకు పోయిన యముడును కొద్దిపాటి సంతోషంతో తన నగరమునకు తిరిగి వెళ్ళను శ్రీ మహావిష్ణువు పంపిన సునందుని మాటను పాటించి కీర్తిమంతుడు వాని ఏలిబడిలోనున్న ప్రజలు అందరు వైశాఖ వ్రతమును ఆచరించుచు యమధర్మరాజునకు ప్రతిదిన స్నాన సమయమును ఆర్గ్యమును వ్రతాంతమును జలకలశమును దధ్యన్నమును సమర్పించుచుండెరి ధర్మరాజున ఎవరైనా అర్ఘ్యము ఉన్నగు వాని నీయనిచో యమధర్మరాజు వారి వైశాఖ వ్రత ఫలమును గ్రహించను కావున వైశాఖ వ్రతమును ఆరంభించి వారును ప్రతి స్నాన సమయమున యమునకు ఇవ్వలేను వైశాఖ పూర్ణిమ ఎందు జల కలశమును ద్యాన్నమును ముందుగా యమునికిచ్చి తరువాత శ్రీ మహావిష్ణువు కర్పింపవలేను అటు తరువాత పితృదేవతలను గురువును పూజింపవలేను తరువాత శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి చల్లని నీరు పెరుగు కలిపిన అన్నమును దక్షిణ గల తాంబూలమును ఫలమున నుంచిన కంచు పాత్రను సద్బ్రాహ్మణునకు పేదవాడు గువానికి నియవలేను బ్రాహ్మణుని తన శక్తికి తగినట్లుగా గౌరవించిన శ్రీహరి సంతసించి మరిన్ని వివరములనియగలడు వైశాఖ వ్రతమును ఆచరించి వారిలో భక్తి ముఖ్యము వ్రత ధర్మములను పాటించుచున్నప్పుడు యథాశక్తిగా ఆచరించడం మరింత ముఖ్యము ఇట్లు వైశాఖ వ్రతమును ఆచరించని వారు జీవించిన కాలము అభీష్ట భోగములను అనుభవించు పుత్రులు పుత్రికలు మనుమలు వారితో సుఖముగా శుభ లాభములతో నుండును మరణించిన తరువాత సకుటుంబముగా శ్రీహరి లోకమును చేరును కీర్తిమంతుడును యథాశక్తిగా వైశాఖ వ్రతమును దాన ధర్మములను ఆచరించి సకల భోగభాగ్యము సర్వసంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యమును చేరును కీర్తిమంతుని కీర్తిమంతుని తర్వాత దుర్మార్గుడు నీచుడు నగు వేరుడు రాజయ్యను అతడు సర్వధర్మములను నశింపచేశాను వైశాఖ మాస వ్రతాద లోపించినవి ఇందువలన మోక్ష సాధనము సర్వ సులభముగు వైశాఖ ధర్మము ఎవరికి తెలియని స్థితిలో ఉండను పూర్వజన్మ పుణ్యమును పుణ్యమున్న వారికి మాత్రమే వైశాఖ ధర్మములైన ఆసక్తి నిశ్చల దీక్ష శ్రీహరి భక్తి ఉండను అట్టి వారికి మహలోక సుఖములు సులభములు తప్ప పురాకృత సుకృతము వలననే ఇది సాధ్యం సుమా అని శృతదేవుడు శృతికీర్తికి వివరించను శృతదేవ మహాముని పూర్వకు మన్వంతరమున వేణుడు దుర్మార్గుడినియూ ఇక్ష్వాకు వంశమునికి చెందిన వింటిని నీ మాటల వలన కీర్తిమంతిని తర్వాత వేణుడు రాజగునని చెప్పిరి దీనిని వివరింపుడని అడిగాను శృతదేవుడు రాజా యుగములను బట్టి కల్పములను బట్టి కథలు అందరి వారి స్వభావముని వేరుగా చెప్పబడి ఉండవచ్చును ఆ కథలను ప్రమాణములే మార్కండేయాది మునులు చెప్పిన ఒక కల్పమువాడు నేను చెప్పిన వేణుడు మరి ఒక కల్పమువాడు మంచివాడు కల వారి చరిత్రనే మనము మంచి చెడులకు గుర్తుగా చెప్పుకుందుము అట్లే కీర్తిమంతుని మంచితనము గొప్పతనము తరువాత వేణుని చెడ్డతనము దుష్టత మనం గమనింపవలసిన విషయములు ముసుమా అని పలికాను అని నారదుడు అంబరీష్ణకు వివరించను వైశాఖ పురాణము పద్దెనిమిదవ అధ్యాయము సంపూర్ణం శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞానావధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి